ఉపాధ్యాయుని మిత్రులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. నేను పాట పాడడం లేదు, ఒక చిన్న కవిత చెప్తాను. పండుగ అయిపోయింది, కవిత మంచిగా ఉంటుంది. ముందుగా జర నవ్వుకోండి, తర్వాత కొంచెం ఆలోచించండి. పండుగ అయిపోయింది, మనతోని పని అయిపోయింది. పండుగ అయిపోయింది, మనతోని పని అయిపోయింది, మందితోని పని అయిపోయింది. నిన్నటిదాకా నిన్ను ఇడవనోడు ఇవాళ చూద్దామన్నా కనబడడు. నిన్నటిదాకా నిన్ను ఇడవనోడు ఇవాళ చూద్దామన్నా కనబడడు. మబ్బుల ఫోన్ చేసి లేపేటోడు, మబ్బుల ఫోన్ చేసి లేపేటోడు ఇవాళ నువ్వు కట్ చే నువ్వు చేస్తే కట్ చేస్తాడు. మందుల సోడా కలిపినోడు, మందుల సోడా కలిపినోడు మందలిచ్చినా పట్టించుకోడు. ఇంటికి మటన్ పంపినోడు, ఇంటికి మటన్ పంపినోడు ఇంటికి పోయినా మందలియ్యాడు. పోరల ముడ్డి కడుగుతున్నట్టు, పోరల ముడ్డి కడుగుతున్నట్టు ఫోటోలకు పోజులు ఇచ్చినోడు చెడ్డి లేని పోరలను చూసి చీ అంటూ చీదరించుకుంటాడు. ఫోటోలకు పోజులు ఇచ్చినోడు చెడ్డి లేని పోరలను చూసి చీ అంటూ చీదరించుకుంటాడు. నా తానం నేను చేస్తా అంటే, నా తానం నేను చేస్తా అంటే ఇడువక ఈపు రాసినోడు ఇయ్యాల నల్లాల నీళ్ళు వస్తలేవంటే, ఇయ్యాల నల్లాల నీళ్ళు వస్తలేవంటే నన్నేం చేయమంటావు అంటాడు. అంతే మరి పండుగ అయిపోయింది. అంతే మరి పండుగ అయిపోయింది. మన గట్క మనమే వండుకోవాలి, మన గట్క మనమే వండుకోవాలి, మన చీప్ లిక్కర్ మనమే తాగాలి, మన తానం మనమే చేయాలి, మన తానం మనమే చేయాలి, మన పోరల ముడ్డి మనమే కడగాలి. అంతే మరి పండుగ అయిపోయింది. Thank you one and all.
ఎన్నికల పండుగ.